టైంకు రావు కానీ యాభై రూపాయలు ఇస్తే వస్తారు.
ఆటోల మీద రావాలా మంచిగా.
ఆటోలు రాత్రి పోవాలంటే సుఖ ఆటోలు దొరకాయి వెళ్ళాము.
అవును.
మాకు యాభై రూపాయలు ఇచ్చినాం అనుకో దించేసిపోతారు.
మధ్య యాభై రూపాయలు ఇవ్వాలా, మళ్ళా వాళ్ళకు గుల్లా కిరాయి ఇవ్వాలా.
చూసారా ఫ్రెండ్స్, మా ఊరుకు బండి ఆటో సుగ రాదు, ఏదో నడుచుకుంటూ వస్తారు పాపం, మడికి వెళ్ళి ఎత్తుకొని వస్తుంది.
కిరాయి లేవేం లేదు, యాభై. ఎండల బాగా ఎండల రాకు, ఆటో ఆడ ఉంటుంది చూడు గిటు ఆ సెట్టికాయి ఆడికి పోతే అంటే యాభై రూపాయలు ఇస్తా, మరి దించేసిరా అంటే వస్తాడు.
ఇంతగానే ఎండలు రావద్దమ్మా, కొద్దిగా నీడకైనాక సాయంత్రం పూట రావాలా, లేకపోతే ఏం పోయింది, ఒకరోజు ముందే రావాలా.
ఇగో
అంటే మాలా జిమ్మలు ఉండాలా, ఒకరోజు
ఇగో
అవు.
ఉండి అమ్ముకొని పోతే సుఖ నడుస్తుంది.
అట్లా రా.
ఇప్పుడు మీరు పడతారా? పట్టరు కదా,
మీ అమ్మ కొడుకులే పడతారు.
మీ కొడుకులు పడతారా? ఆ.
ఆడ కొంచెం మా ఇంటికాడ వందువు దా, ఈడ ఒకరోజు ఉండాలనుకుంటే
యాడ
ఆ.
జిమ్మలు మాలాస్ ఉంటే
సాయంత్రం ఇక్కడ వచ్చి పండుకొని అమ్ముకొని పో.
పొద్దుగాల మంచిగా అట్టుకో అమ్ముకొని మంచిగా సకాలం చల్లబడ్డాక
అట్లా అయితే సుఖం నడుస్తుంది.
సాయంత్రం
మంగళవారం ఫుల్ ఆటోలు నడుస్తాయి మా మామిడకు.
మంగళవారమా?
నువ్వు బుధవారం నాడు వస్తావంటే మంగళవారం నాడు అమ్ముకొని ఎవరికన్నా పోవచ్చు.
ఎక్కడైనా వండుకోవచ్చు, ఎండాకాలం కదా అమ్మ.
అట్లానే చేయాలి.
ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, ముసలోళ్ళకు ఇబ్బంది ఎందుకు.
ఏం చేస్తావు
మం
అప్పుడు సంది నాకు కాలే నొప్పి అయింది ఇది.
ఇక నువ్వు ఆయత మేమైతే కూర్చుంటే తింటున్నాం.
మంచిగా ఉన్నావు కాబట్టి ఇంకా తీసి చేస్తున్నావు, లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా.
అగాడ అగాడ పెట్టాను, అగాడ పెట్టి ఆ కవరు
ఏం చేయాల కొడక,
నీళ్ళు తాగుతావా?
నీళ్ళు తాగుతావా?
ఉండ తక తాగిన ఆల ఇంట్లో ఎండ తక్క చేయాలి కదా కూర్చుండి.
అదే అదే, ఎండకు తిరగద్దు, ఎక్కడన్నా చెట్టు కింద అక్కడ కూర్చోవాలా.
చెయ్యాలా, ఏం చేస్తాం, చచ్చిపోయేదాకా చెయ్యాలా.
ఒకసారి తిరిగి వచ్చి చెట్టు కింద కూర్చోవాలా, అమ్మ ఆడ కూర్చుంటా దాంట్రి అని అంటే వాళ్ళు తీసుకుంటారు, ఏం కాదు.
ఇంటింటికి తిరగాల, రారు అట్లా.
రారా?
రారు
రారు బిడ్డ, వాళ్ళ ఇల్లు ఇడిసి రారు. యాడ ఇల్లు ఉన్నది ఆడనే రావాలా, ఆడనే జిమ్మలు జోకియాల.
వాళ్ళకు తెలియదు కదా. ఇంకో పెద్దవా తెలియదు వాళ్ళకు, ఇట్లా వస్తావని తెలిస్తే
ఇట్లా వస్తే ఇక పాప ముసలా వచ్చింది ఇట్లా కూర్చున్నది అంటే అట్టి జిమ్మలని పడతాయి, తోడేం పడతానా
ఆడ కూర్చుండోర్రు, ఇక్కడ వాళ్ళు వస్తారు, ఇక అక్కడ వాళ్ళు రారు గట్ల.
అక్కడ రారు. ఇంటింటికి తిరిగితేనే జిమ్మలు పోతాయి.
చూడు ఫ్రెండ్స్, మా అమ్మ తీసుకుంది అట్టి చేపలు. అమ్మ వెళ్తుంది ఇక ఎండలో.
పోతా కొంత పొద్దు పోతుంది మళ్ళా.
పోయిరా పోయిరా,
ఎండ బాగున్నది.
ఎండకు తిరగకు బాగా, కొద్దిగా నీడకు కూర్చో.
తిరగాలి ఇట్లనే మాట్లాడుకుంటా కొంత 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 ఆడ కొంత ఈడ కొంత కూర్చుండుకుంటా.
నీడల పొన్న నీడల పొన్న పో.
బగ్గ తిరగాను ఎండల.
తిరగకు తిరగకు, ఎండలు తిరగదు బాగా. సరే.